కేవలం మూడు వందల రూపాయలకే ఈ జత బాతు పిల్లలు అయితే కొనుక్కొనేసాము.
హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ హ్యాపీ క్రిస్మస్. నిన్నటి వీడియోలో మా ఫ్యామిలీ వాళ్ళతో డ్యామ్ దగ్గర ఉన్న వాటర్ లో ఫుల్ గా ఎంజాయ్ చేశామని చెప్పాను కదా. ఇంకా అక్కడ నుండి రిటర్న్ వస్తూ ఉంటే మాకు బాతులు అమ్మే వాళ్ళైతే కనిపించారు. ఆ బాతులు రేట్ ఎంతో కనుక్కొని కొనుక్కుందాం అనుకుంటే టైం అయితే చాలా లేట్ అయిపోయింది. ఇంకా చేసేదేం లేక పొద్దున్నే వచ్చి అడిగి కనుక్కుందామని ఇంటికి వెళ్ళిపోయాము. ఇంక ఈ రోజు మా మామ కొడుకు పదమామ ఆ బాతులు రేట్ ఎంతో అడిగి కొనుక్కొని వచ్చేద్దామని చెప్పాడు. తీరా మేము అక్కడికి వెళ్ళి చూసేసరికి అక్కడ బాతులు గాని మనుషులు గాని ఎవ్వరూ కనిపించలేదు. ఇంతలో మా మామ కొడుకు ఆ బాతులకి మేత కోసం కైల్లోకి తీసుకెళ్ళుంటారు మామ అని కరెక్ట్ గా వాడు చెప్పినట్టు ఆ బాతులుండే దగ్గరకైతే నన్ను తీసుకుని వచ్చేసాడు. ఒక్కసారి మీరే చూడండి, ఇక్కడ దగ్గర దగ్గర మూడు వేల నుండి నాలుగు వేల బాతుల వరకు అయితే ఉన్నాయి. ఇంక ఇక్కడ పరిగిస్తున్న ఈ అక్కని మాకు రెండు బాతులు కావాలి, రేట్ ఎంత అక్క అని అడిగితే కుంటి బాతులు అయితే జత మూడు వందలు, మంచి బాతులు అయితే జత ఐదు వందల రూపాయలు అని చెప్పింది. అసలు ఈ కుంటి బాతులు ఏం దక్క, వీటిని వరకు ఎందుకు తక్కువ రేటుకు అమ్ముతున్నారని అడిగితే కొన్ని బాతులకి పుట్టుకతోనే వాటి కాళ్ళు అంత బలంగా ఉండవంట, ఇంకా అందువల్లే ఈ కుంటి బాతుల్ని మిగతా బాతుల కంటే తక్కువ రేట్లకు అమ్మేస్తామని చెప్పింది. నిజంగా వీటిని కుంటి బాతులు అని పిలవడానికి కారణం ఇదేనా కాదో మీకు తెలిస్తే ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇంకా సరే అని మనం ఆ జత కుంటి బాతుల్ని మూడు వందలు ఇచ్చి అయితే కొనుక్కొనేసాము. నాకైతే మూడు వందలకి రెండు బాతులు మేలే అనిపించింది. ఇంకా మా మామ కొడుకు కూడా సంతోషంతో వాటిని చిన్నపిల్లలాగా భుజాన వేసుకుని ఇంటికైతే బయలుదేరేస్తున్నాడు. ఓకే బై ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.